Welcome to Siti Daily News. Peddapalli parliament ఎన్నికలలో భాగంగా గడ్డం వంశీకృష్ణ గెలుపు కొరకు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని 4వ వార్డు అలాగే 11వ వార్డులలో ఇంటింట ప్రచారం నిర్వహించిన లక్షెట్టిపేట కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు అలాగే డీసీసీ అధ్యక్షుల ఆదేశానుసారం ఈ నెల 13వ తేదీన జరగబోయే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికలలో చేతి గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నామని, రానున్న రోజుల్లో కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజలకు ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతాయని, కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్ అలీ, గుత్తికొండ శ్రీధర్, అమీర్, ఉత్తూరి రవీందర్, కొత్త వెంకటేశ్వర్లు, హాజీ, చిన్న రమేష్, నవాబ్, చంద్రమౌళి, బొప్పు సతీష్, మూల కిషన్ గౌడ్, బాణాల రమేష్, మేడిశెట్టి శ్రీకర్, హఫీజ్, కత్తెరపాక రాకేష్, మేడి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
కానివ్వండి, ప్రజలకు పీడించి రక్తం తాగింది. మరి బీజేపీ పార్టీ కేంద్రంలో 10 సంవత్సరాల నుండి ఉండి ప్రతి జీరో అకౌంట్లో బీదోళ్లకు 15 లక్షలు వేస్తానని, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని కల్లిబుల్లి మాటలు చెప్పి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిర్రు. కానీ దాని గురించి ఇప్పటిదాకా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టని దురదృష్టం కేంద్ర ప్రభుత్వం. ఇప్పటిదాకా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ప్రజలకు సంజాయిషి కూడా ఇవ్వలేదు. ఏదైతే సిలిండర్ మా ప్రభుత్వం 450 రూపాయలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే, బీజేపీ ప్రభుత్వం వచ్చినాక 1150 చేసింది. డీజిల్ ధరలు 110 రూపాయలు పెట్రోల్ ధరలు చేసింది, డీజిల్ ధరలు 100 చేసింది. బీద ప్రజలు బతికే పరిస్థితి లేదు. బీద ప్రజల నడ్డి విరిచే రేట్లు ధరలు పెంచి బీదోళ్లకు బతికే అవకాశం లేకుండా చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసిన 4 నెలల్లోనే ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చింది, ఫ్రీ జీరో కరెంట్ బిల్ ఇచ్చింది. అలాగే ప్రతి బీదోళ్లకు ఇంటి కల నెరవేర్చే ప్రయత్నంలో భాగంగా మేము ఇప్పుడు వాళ్ళకి మాట ఇస్తున్నాము. రాబోయే రోజుల్లో మరి ఏదైతే 5 లక్షల రూపాయలు ఏదైతే ఆరోగ్యశ్రీ ఉన్నదో దానికి 10 లక్షల రూపాయలు చేసింది. ఏదో బాగా వచ్చే రోజుల్లో మంచి రోజులు వచ్చినాయి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఏదైతే గడీల రాజ్యం పోయి ప్రజారాజ్యం వచ్చింది, ఏదైతే ప్రజల రాజ్యం ఇది, ప్రజలు ఎన్నుకోబడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం మంచి
అధ్యక్షులు మొత్తం అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశానుసారం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మన ఎమ్మెల్యే గారు 66,166 ఓట్ల మెజార్టీతో గెలిపించాము. మరి దానికి భిన్నంగా ఇంకా 1,00,000 మెజార్టీ లక్షపేట మన మంచిర్యాల కాన్స్టిట్యున్సీ నుంచి 1,00,000 మెజార్టీ ఇస్తామని సీఎం గారికి మాట ఇచ్చారు. ఎవరు? మా ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే గారు. మరి దాన్ని ఆదేశానుసారం మేము ఒక వర్క్ చేయడం జరుగుతుంది. మరి పొద్దున ఇవాళ 7 గంటల నుంచి మేము స్టార్ట్ చేసినాం. మరి వచ్చినటువంటి కార్యకర్తలు ఎన్ఎస్యూఐ, కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్, మండల కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. మరి మా పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం 7 గంటల నుంచి స్టార్ట్ చేసి 9, 9:30 వరకు మేము చేసి విరమించుకొని మళ్ళీ సాయంత్రం మళ్ళీ 6 గంటలకు స్టార్ట్ చేసి మళ్ళీ 9:30 దాకా చేసినటువంటి కార్యక్రమం ఇది. మరి ఇందులో ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి మన కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ జై.